Hi hello friends, welcome to M K Stock Analysis. ఈరోజు మనం టాప్ టెన్ డివిడెండ్ స్టాక్స్ ఏంటి, ఎలా మంచి రిటర్న్స్ ఈ ఫాల్లో, ఈ మార్కెట్ ఫాల్ అయినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉండే టాప్ టెన్ డివిడెండ్ స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అలాంటి స్టాక్స్ ఏమున్నాయి, మనకి ఎంతవరకు డివిడెండ్ ఈల్డ్ మనం quarter on quarter, year on year మనం తీసుకోవచ్చు, ఆ స్టాక్స్ ఏంటి ఒకసారి మనం డీటెయిల్డ్గా చూద్దాము. ఫస్ట్ మనం వేదాంత వేదాంత స్టాక్ గురించి తీసుకుంటే వేదాంత ఇప్పుడు ఆల్ టైమ్ హైకి వెళ్ళింది five twenty three. Fifty two weeks high వచ్చి five twenty three, present four hundred thirty three దగ్గర ఉంది. ఇది మంచి ప్రైస్లో మనం ఈ ప్రైస్లో మనం ఎంట్రీ తీసుకుంటే నెక్స్ట్ మనకి సపోర్ట్ వచ్చి four hundred rupees. Already four hundred రూపీస్కి వచ్చిందండి స్టాకు, మళ్ళీ కూడా four hundred rupees strong support ఉంది. సో ఈ ప్రైస్లో మనం ఎంట్రీ తీసుకుంటే మళ్ళీ ఫోర్ హండ్రెడ్ దగ్గర కూడా మనం అక్యుములేట్ చేసుకోవచ్చు. డివిడెండ్ స్టాక్స్ ఏంటంటే ఎంత పడితే అంత అక్యుములేట్ చేసుకుంటే క్వాంటిటీ పెరిగే కొద్దీ మనకి డివిడెండ్ ఎక్కువ వస్తుంది. డివిడెండ్ స్టాక్స్ పడినా కూడా కానీ మనకి క్వాంటిటీ పెంచుకోవచ్చు. సో మనకి ఈ తక్కువ ప్రైస్లో ఉండే డివిడెండ్ స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే వెరీ గుడ్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ స్టాక్ వచ్చి కోల్ ఇండియా. కోల్ ఇండియా కూడా మనకి ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి five hundred and twenty seven rupees దగ్గర ట్రేడ్ ట్రేడ్ అయింది ఆల్రెడీ. సో అక్కడి నుంచి మనకి మా మార్కెట్ ఫాల్తో పాటు స్టాక్ కూడా ఫాల్ అయింది. సో ఇప్పుడు మనకి three hundred and sixty seven rupees. ఇది వచ్చి మనకి డివిడెండ్ ఈల్డ్ వచ్చి Coal India nine percent dividend yield ఇస్తుంది, వేదాంత టెన్ పర్సెంట్ ఇస్తుంది. సో ఇది వచ్చి nine percent dividend yield three sixty seven దగ్గర ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. సో ఇది కూడా మంచి ఎంట్రీ లెవెల్. నెక్స్ట్ దీనికి సపోర్ట్ వచ్చి three hundred rupees support level. So target మనం ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ. సో ఈ ప్రైస్లో మనం ఎంట్రీ తీసుకుంటే కూడా ఫైవ్ హండ్రెడ్ అండ్ థర్టీ వరకు కూడా మనం స్టాక్ ప్రైస్ కూడా మూవ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. స్టాక్ ప్రైస్తో పాటు కూడా మనం లాంగ్ టర్మ్లో కూడా డివిడెండ్స్ ఈ స్టాక్స్ తక్కువ ప్రైస్లో కొంటున్నాం కాబట్టి క్వాంటిటీ మంచి బల్క్ క్వాంటిటీ అక్యుములేట్ చేసుకుంటూ వీటిని ఫ్యూచర్ కోసం కూడా మనం కంటిన్యూ పోర్ట్ఫోలియోలో పెట్టుకుంటే మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది కాకుండా నెక్స్ట్ ఓఎన్జీసీ.
ఓఎన్జీసీ స్టాక్ కూడా మనకి three hundred thirty four seventy paisa వరకు కూడా హై వెళ్ళింది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చి టూ ట్వంటీ ఫైవ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ స్టాక్ కూడా మనకి ఇది ఎంట్రీ లెవెల్, మంచి ఎంట్రీ లెవెల్. సో ఈ స్టాక్ని ఈ ప్రైస్లో అక్యుములేట్ చేసుకుంటే ఈ ఇక్కడ నుంచి కూడా మనం ఎంట్రీ తీసుకొని దీన్ని కంటిన్యూగా కూడా అక్యుములేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఫాలో అయితే కూడా ఇది మ్యాక్సిమం వన్ ఎయిటీ వరకు కూడా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ స్టాక్ కూడా మంచి stock O N G C. Next Hindustan Zinc. Hindustan Zinc వచ్చి మ్యాక్సిమం కరెక్షన్ అయిపోయింది. ఇది వచ్చి ఆల్మోస్ట్ మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు పోయింది. ఫిఫ్టీ పర్సెంట్ కరెక్షన్ అయింది. Four hundred twenty two rupees దగ్గర ఉంది. ఇది హిందుస్థాన్ జింక్ సెవెన్ పర్సెంట్ వరకు డివిడెండ్ ఈల్డ్ ఇస్తుంది. ఈ స్టాక్ కూడా ఇది బెటర్ చాయిస్ అని చెప్పుకోవచ్చు. Next B P C L, Bharat Petroleum Company Limited. So ఇది వచ్చి త్రీ సెవెంటీ సిక్స్ హై వెళ్ళింది. ఇప్పుడు టూ ఫిఫ్టీ ఎయిట్ దగ్గర ఉంది. ఇది దీని సపోర్ట్ వచ్చి two forty seven two forty seven నుంచి కూడా మనకి రివర్స్ అయింది. ఇప్పుడు టూ ఫిఫ్టీ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ స్టాక్ వచ్చి మంచి ప్రైస్లో ఇప్పుడు మనకి డిస్కౌంట్ ప్రైస్లో ఇది కూడా ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ కరెక్షన్ అయిపోయింది. బీపీసీఎల్ స్టాక్ ఇది మంచి ఎంట్రీ లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో ఇది సిక్స్ పర్సెంట్ డివిడెండ్ ఈల్డ్ మనకి ఇస్తుంది. సో ఇది బోనస్ షేర్లు కూడా ఇయర్ ఆన్ ఇయర్ బోనస్ షేర్లు కూడా ఇస్తుంది. దీని బోనస్ హిస్టరీ కూడా చాలా బాగుంది. బీపీసీఎల్ షేర్స్ ఏంటంటే మనకి మంచి బోనస్తో పాటు డివిడెండ్ కూడా ఇస్తూ ఉంటాయి. సో ఈరోజు మనం ఇన్వెస్ట్ చేస్తే పది సంవత్సరాల తర్వాత ఒక పది స్టాక్స్ కొంటే అవి హండ్రెడ్ స్టాక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. స్టాక్ క్వాంటిటీ పెరిగేదాంతో పాటు మనకి లాంగ్ టర్మ్లో మంచి డివిడెండ్ ఈల్డ్ కూడా ఇస్తుంది. నెక్స్ట్ స్టాక్ తీసుకుంటే so I O C stock. I O C stock వచ్చి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఇది వన్ నైంటీ రూపీస్ వరకు హై వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ వన్ ట్వంటీ టూ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ స్టాక్ కూడా వన్ వన్ సిక్స్లో ఆల్రెడీ రీసెంట్లో వచ్చి వన్ వన్ సిక్స్ అక్కడి నుంచి కూడా రివర్స్ అయ్యి వన్ ట్వంటీ టూ దగ్గర ఉంది ఇప్పుడు. సో ఇది కూడా ఎంట్రీ లెవెల్, మంచి ఎంట్రీ లెవెల్. సో ఇంకా కరెక్షన్ అయితే కూడా నెక్స్ట్ సపోర్ట్ వచ్చి వన్ జీరో టూ దగ్గర ఉంది. సో నెక్స్ట్ మనం ఆ ప్రైస్లో మళ్ళీ కూడా నెక్స్ట్ క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఐఓసి కూడా మంచి ఎంట్రీ లెవెల్ అని చెప్పుకోవచ్చు. Next power grid.
పవర్ గ్రిడ్ స్టాక్ వచ్చి హై వచ్చి three hundred and sixty eight, ఇప్పుడు వచ్చి ఇది టూ సిక్స్టీ ఫైవ్, ఇది కూడా ఫార్టీ పర్సెంట్ కరెక్షన్ అయిపోయింది. సో ఈ ప్రైస్లో మనం దీన్ని ఎంట్రీ లెవెల్ తీసుకుంటే two fifty two sixty five two fifty five లో వచ్చింది. సో టెన్ రూపీస్ పెరిగింది. ఇది మంచి ఎంట్రీ లెవెల్. ఇది కూడా సిక్స్ పర్సెంట్ డివిడెండ్ ఈల్డ్ ఇస్తూ ఉంది. సో నెక్స్ట్ స్టాక్ వచ్చి rural electrification R E C. R E C stock వచ్చి మనకి six hundred and fifty eight rupees high వెళ్ళింది, లో వచ్చి త్రీ నైంటీ టూ. సో ఇప్పుడు ఫోర్ జీరో ఎయిట్ దగ్గర ఫోర్ జీరో నైన్ దగ్గర ఉంది స్టాకు. సో ఇది కూడా బెటర్గా పర్ఫామ్ చేస్తుంది ఫ్యూచర్లో. స్టాక్ ప్రైస్తో పాటు కూడా డివిడెండ్ కూడా మనం ఈ స్టాక్స్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి ఎన్ఎండిసి స్టాక్. ఎన్ఎండిసి కూడా ప్రైస్ హై వచ్చి హండ్రెడ్ రూపీస్ వరకు హై వెళ్ళింది. ప్రస్తుతం దీని లో తీసుకుంటే సిక్స్టీకి వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ సిక్స్టీ సెవెన్ రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది కూడా సిక్స్ పర్సెంట్ డివిడెండ్ ఈల్డ్ ఇస్తుంది. నెక్స్ట్ స్టాక్ తీసుకుంటే SAIL. SAIL metal stock. ఈ stock one seventy six high వెళ్ళింది, ఇప్పుడు వన్ టెన్ దగ్గర ఉంది. సో ఇది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కరెక్షన్ అయిపోయింది. ఇలాంటి స్టాకుల్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఎయిటీ పర్సెంట్ మనం గ్రోత్ కూడా చూడొచ్చు స్టాక్లో. నెక్స్ట్ మనకి ఈ ప్రైస్లో స్టాక్ దొరుకు దొరుకుతుంది కాబట్టి ఇవి బల్క్గా అక్యూములేట్ చేసుకుంటే డివిడెండ్ వస్తుంది, దాంతోపాటు స్టాక్లో కూడా గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ టాప్ టెన్ స్టాక్స్ మంచి డివిడెండ్ ఈల్డ్ ఇచ్చే స్టాక్స్. సో వీటిల్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి డివిడెండ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను చెప్పేదే కాకుండా మీరు కూడా మీ ఓన్ అనాలిసిస్ చేసుకొని ఇలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మంచి డివిడెండ్తో పాటు స్టాక్స్లో గ్రోత్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మార్కెట్ కరెక్షన్ అయినప్పుడు ఇలాంటి డివిడెండ్ స్టాక్స్ మనం అక్యుములేట్ చేసుకోవడం ద్వారా ఎక్కువ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. That's all for the day. Thank you. Thank you so much. Keep watching M K Stock Analysis.